హాయ్ అందరికీ. ఒక ఇద్దరి గురించి జీవిత సత్యాలు చెప్తా. ఒక మైండ్ సెట్ ఎట్లుంటుంది, ఇంకొక మైండ్ సెట్ ఎట్లుంటుంది. ఇది మైండ్ సెట్ లేనుంది, ఇది మైండ్ సెట్ ఉన్నుంది. గుర్తుంచుకోండి, మైండ్ సెట్ మంచిగున్నోడు ఎట్లుంటాడంటే ఏ అమ్మాయిని లవ్ చేయడు. వాని ఫోకస్ మొత్తం వాని కెరియర్ మీద ఉంటుంది. బిజినెస్ చేయాలని చెప్పి, లేకుంటే ఇల్లు కట్టుకోవాలని చెప్పి, లేకుంటే కారు కొనాలని చెప్పి, లేకుంటే గొప్పగా ఏమన్నా బిజినెస్ మ్యాన్ కావాలని చెప్పి, అమ్మా నాన్న మంచిగా చూసుకోవడంలో ఒక మైండ్ సెట్ ఉంటుంది, ఉన్నుంది. లేనుడు ఎట్లా చెప్పాలా, ఒక్కటే అమ్మాయి ఎంబడ పడతాడు, ఆ అమ్మాయిని లవ్ చేస్తాడు. ఆ అమ్మాయి ఛీ అన్న ముఖం మీద ఉంచినా ఎంత చెప్పినా వినడు. ఆ అమ్మాయే కావాలని చూస్తుంటాడు. వానికి ఇల్లు వద్దు, ఫ్యామిలీ వద్దు, ఏమద్దు. ఆ అమ్మాయి కోసం కన్న తల్లిదండ్రులు వద్దనుకుంటాడు. ఆఖరికి వస్తే ఆ అమ్మాయి కూడా ముఖం మీద ఉంచుతుంది, అయినా కూడా పట్టించుకోడు. లాస్ట్కి ఏమంటది ఆ అమ్మాయి, నీకేముందని నిన్ను చేసుకోవాలా అంటది. అర్థమవుతుందా? First of all mind set ఉన్నోడు ఎట్లా ఆలోచిస్తారంటే, ఫస్ట్ మనం సెటిల్ కావాలి, మన ఫ్యామిలీ సెట్ చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, కారు ఉండాలి, అన్ని ఉండాలి, రిచ్గా బతకాలని చెప్పి ఉన్నోడు ఆలోచిస్తాడు. మైండ్ సెట్ లో ఏం ఆలోచించడు. ఒకటే అమ్మాయిని తిరిగి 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 ఆమె ముఖం మీద ఉంచి నువ్వు వద్దు ఎడికే మింగే అనేదాకా తిరుగుతాడు. అటు వాని లైఫ్ ఖరాబు, వాని ఫ్యామిలీ లైఫ్ ఖరాబ్, అన్ని ఖరాబ్. ఈ జనరేషన్లో యువత ఎట్లా అంటే, ఫస్ట్ ఫోకస్ అనేది, ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ లైఫ్ మీద ఫోకస్ పెట్టుర్రి. మిమ్మల్ని కన్నందుకు మీ అమ్మ నాన్నని సంతోషంగా చూసుకోండి. ఎవరో దారిన పోయే అమ్మాయి కోసం లైఫ్ మొత్తం ఖరాబ్ చేసుకోకండి. గుర్తుంచుకోండి, ఫస్ట్ మీ ఫోకస్ అనేది మీ కెరీర్ మీద పెట్టిర్రు అనుకో, మీరు బాగుపడతారు, మీ ఫ్యామిలీ బాగుపడుతుంది. అప్పుడు నువ్వు అనుకున్న అమ్మాయి కాదు, అంతకు తాత, అంతకు ఎక్కువ ఉన్న రేంజ్ అమ్మాయి కూడా నీకు వస్తుంది. నేను ఎందుకే చెప్తున్నంటే, ఇవాళ రేపు యువత మొత్తం ఫోకస్ మా అమ్మాయిల మీద తప్ప కానీ కెరీర్ మీద ఉంది లేదు. అందుకే గుర్తుంచుకోండి, మొగుని లెక్క పుట్టినందుకు మొగుని లెక్క బతకండి, సంపాదించండి, కష్టపడుర్రి, కన్నందుకు అమ్మ నాన్న మంచిగా చూసుకోర్రి, మంచి అమ్మాయి చూసి పెళ్లి చేసుకోరు తప్ప ఒక్క అమ్మాయి మీద తిరిగి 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 మీ లైఫ్ ఖరాబ్ చేసుకోకండి, అటు అమ్మాయి లైఫ్ ఖరాబ్ చేయకండి. నిన్ను కన్నందుకు మీ అమ్మ నాన్న లైఫ్ ఖరాబ్ చేయకండి, మంచిగా బతకండి.